కంటిన్యూ చేస్తా, నా కోపిక ఉన్నన్ని రోజులు చేస్తా.
కంటిన్యూ చేస్తారు.
ఈ పరిచయం లేకున్నా వాళ్ళు మనస్తత్వాలు మంచివి అని చెప్పి చాలామంది చెప్తారు. డివిఆర్ గారి సార్ది అంటే మంచి ఇంటర్వ్యూ, ఆర్కే సార్ కానీ ఇంకా పిఆర్ మెమోరియల్ పుల్గం అంటే.
పిఆర్ పులగం త్రిశక్తి గారు, సందీప్ రెడ్డి గారు. Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఒక యువ ఒంగోలు జాతి పశు పోషకులు చాలా దూరం ప్రయాణం చేసి దాదాపు వెయ్యిన్ని యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ చిన్న స్మాల్ ఇంటర్వ్యూ కొరకు రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, మన ముందు యువ ఒంగోలు జాతి పశు పోషకులు ఉన్నారు. వారి పేరు, ఊరు, వారి దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయి, పూర్తి వివరాలు తెలుసుకుందామండి. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు maqbool basha, మా నాన్న పేరు అమీర్ సాహెబ్, జక్లేర్ గ్రామము, మక్తల్ మండలం, నారాయణపేట డిస్టిక్.
సార్, ఇప్పుడు మీరు ఈ నారాయణపేట జిల్లాలో ఎద్దులు అనేవి లేవు.
లేవు,
ఈ ఎద్దులు పెంచడానికి కారణం?
మాది వ్యవసాయ కుటుంబం రాజా. వ్యవసాయ కుటుంబం అయితే నాకు ఎద్దులు అనేది మొదటి నుంచి మక్కువనే, మొదటి నుంచి మక్కువనే. ఒకరోజు మా ఎద్దు అనేది కొద్ది వ్యవసాయంలో ఇబ్బంది పడితే ఒక జత ఎద్దులు తెద్దామని చెప్పి కొద్ది ఆత్మకూరు ఏరియాకి తిరిగిన కారు తీసుకొని. ఆత్మకూరు ఏరియాలో తిరిగితే ఒక పెద్ద మనిషి ఆరేపల్లి తిరుగుతా అని చెప్పి నీకు మంచి ఎద్దులు ఇప్పిస్తాలే అని చెప్పి ఫస్ట్ జత మనకి శాగతోని తీసుకుపోయి ఈ ఈ దీన్ని రెండు రెండు ఇప్పించాడు,
దీన్నని ఇంకో దాన్ని ఇప్పించాడు.
ఇంకో దాన్ని ఇప్పించాడు.
ఓకే,
అది కొద్ది వ్యవసాయంలో ఉంది, ఆరోగ్యం బాగాలేక వ్యవసాయంలోనే పెట్టినా. దీన్ని కొనుగోలు చేసినాక మళ్ళీ నేను వ్యవసాయంకే కొన్నా, కావా దీనిలోని బండకు అనేది కాకుండా వ్యవసాయంగానే కొన్నా.
బండకని కాకుండా వ్యవసాయానికని కొనుగోలు చేశారు. ఓకే,
వ్యవసాయం కొన్నాక దీన్ని దీని బండ ఒకరోజు మల్దకల్ లొడ మల్దకల్ వచ్చి దీని బండ కడదాం చూద్దాం బాగుంది ఎద్దు అని చెప్పి అంటే ఆ విధంగా దీన్ని నాలుగు బండ్ల నుంచి బండ పందాలు ఆడి
అసలు మీరు ఏ సంవత్సరంలో కొనుగోలు చేశారు ఎద్దుల్ని?
ట్వంటీ టూ
రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మీరు ఎద్దుల్ని కొనుగోలు చేశారు.
అనేది ఉన్నాం.
రెండు వేల ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో ఎద్దులు కొనుగోలు చేసిన తర్వాత మొదటగా బండ పందెంలు ఎక్కడ పాల్గొన్నారు?
ఈ గు గూడెం దొడ్డి అని చెప్పి నా నాలుగు బండ్ల ఉన్నప్పుడే ఆరు బండ్ల పందెం ఆడినా. మనకి అప్పుడు దానాలు అనేది తెలియదు రాజా, మనకి దానాలు అట్టబెట్టాలి. ఇంకా మనకు ఎట్లా గేదెలు దాదాపు ఒక ముప్పై నలభై గేదెలు ఉంటుండే, ఇంకా ముప్పై నలభై గేదెలు ఆవులు ఉంటుండే ఓ ఇరవై ఇరవై ఐదు. ఆ దానానే పెడుతుంటే ఆ రోజు వద్దు అంటే మల్దకలు వచ్చి గూడెం దొడ్డికి పందెం పెట్టిండు.
ఇంకా సైజులు చాలా చిన్నవి నాలుగు బళ్ళల్లో. ఇంకా బాగా మూడో ప్లేస్ తీసుకున్నాయి. దాదాపు పదహారు పదిహేడు కా కాడీలు వస్తే మూడో ప్లేస్ తీసుకున్నాయి ఆడ. దాని నుంచి కొద్దిగా మనకి ఇష్ అలవాటు అయిపోయింది.
ఎద్దులు అనేది అలవాటైంది. ఎద్దులు అలవాటైన తర్వాత అప్పుడు పోటీకి వెళ్ళారు మీరు ఎద్దులు తీసుకొని. మామూలుగా ఈ నారాయణపేట జిల్లాలో ఎద్దులు అనేది చాలా తక్కువ. ఈ వాతావరణం నుంచి ఆ వాతావరణంలోకి వెళ్ళారు కదా, అప్పుడు ఎలా అనిపించింది మీకు ఎద్దులతో? అబ్బా ఈ రైతులు ఇలా మన ఎద్దులను కూడా చూస్తున్నారు, మన పేరు ఇలా మైక్లో చెప్
కొద్ది సంతోషం అనిపించింది రాజా, కొద్ది సంతోషం అనిపించింది. కొద్ది వర్కర్స్ లేక కొద్ది ఈ ఇటు వర్కర్స్ పెద్దగా దీని గురించి పెద్ద అవగాహన లేదు. ఇంకా దాని నుంచి అక్కడి నుంచి కొద్ది వర్కర్స్ తెచ్చుకొని ఇక్కడ వర్కర్స్ కొద్ది నేర్పి కొద్దిగా అలవాటు చేపించా.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మన ఏరియాలో ఈ ఎడ్లను పె ఎలా పెంచాలనే అవగాహన అనేది లేదు కొంతమందికి, లేదు.
మన ఏరియా నుంచి తోలుకొచ్చి కొంతమందికి.
ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తున్నారు
చాలా మంచి మేనేజ్ చేస్తున్నా. ఫస్ట్ నుంచి కొద్ది ఫస్ట్లో ఒక నాలుగైదు నెలలు ఇబ్బంది పడ్డా. తర్వాత ఇప్పుడు మన ఒంగోలు జాతి పశు పోషకులు ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు నేను అలాగనే దీన్ని కంటిన్యూగా ఇది చేస్తున్నా.
మీరు? వృత్తిపరంగా ఓపెన్గా ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను రాజా.
రియల్ ఎస్టేట్ ఇంకా?
ఇంకా నాకు బిజినెస్లు ఉన్నాయి, మెడికల్ షాప్ ఉన్నాయి, ఏజెన్సీ ఉంది కొద్దిగా.
ఓకే ఓకే. అంటే ఈ బిజినెస్ చూసుకుంటూ ఎద్దులను చూసుకోవడానికి టైం సరిపోతుందా
ఇంకా సరిపోదు కానీ ఖచ్చితంగా ఈ టైం అనేది కేటాయిస్తా, అర్ధరాత్రి అయినా వచ్చిపోతుంటా ఎద్దుల కాడికి రోజు.
ఎద్దుల కాడికి? ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయండి?
నా దగ్గర ఆరు ఎద్దులు ఉన్నాయి రాజా. ఈ ప్రజెంట్లీ ఇక్కడ నాలుగు ఉన్నాయి, రెండు వ్యవసాయంలో ఉన్నాయి.
వ్యవసాయానికి పంపించారు. ఇప్పుడు ఈ నారాయణపేట జిల్లాలో ఎడ్లు పెంచుతున్నప్పుడు మీ జిల్లాలో అందరికీ తెలిసి ఉంటుంది వాతావరణం. ఇక్కడ మన భాష దగ్గర ఎద్దులు ఉన్నాయి, ఇట్లా ఎవరైనా వచ్చిపోతుంటారా, చూస్తుంటారా?
అవు చాలామంది వచ్చిపోతారు రాజా. చాలా రోజు చూడడానికనే దాదాపు ఒక ఓ పది ఇరవై మంది వచ్చిపోతుంటారు చూడడానికనే.
ఓకే. చూడ చూడటానికి ఎలా అనిపిస్తుందండి
చూడటానికి ఓ సంతోషం అనిపిస్తుంది.
మీ కుటుంబ సభ్యులు ఈ ఎద్దులు పెంచుతుంటే? అంటే చాలామంది ఏంటంటే కొంతమంది డాక్టర్లు కూడా ఉన్నారు మీ కుటుంబంలో, ఏమన్నా అంటారా ఎద్దులు ఎందుకు నానా అని?
అవు అవు ఇంకా వద్దు అంటారు, రిస్క్ ఎందుకు, నువ్వు నీకున్న బిజినెస్ ఏంది, నువ్వు చేసేది ఏంది, ఇవన్నీ రిస్క్ ఎందుకు అని చెప్పి మా అన్నయ్య కానీ మా నాన్న కానీ, మా నాన్న రీసెంట్గా కొద్దిగా మొన్ననే ఒక ఫైవ్ మంత్ అవుతుంది చనిపోవడం జరిగింది. చాలా అంటుండే వద్దు నాన్న అవన్నీ ఎందుకు అవసరం, రిస్క్ లేదు అది ఇది అని అంటుండే. ఇంకా మనకే మమేకంగా దాని మీద ప్రేమ కొద్దీ దీనిని ఇది చేస్తున్నా.
భాషా గారు, మీతో నాకు వ్యక్తిగతంగా ఒక ఎనిమిది నెలల మించేనండి పరిచయం, అంతకుముందు లేదండి.
ఓకే ఓకే
ఈ ఎనిమిది నెలల పరిచయంలో మీతో నేను ఇంత దూరం వచ్చి వీడియో చేస్తానైతే అనుకోలేదండి.
ఓకే ఓకే
దాదాపు వెయ్యి కిలోమీటర్ల పైన ఉంది ఈ వీడియో చేస్తున్నాను, నాకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంది. అయితే అండి, ఈ ఎద్దులు పెంచుతున్నారు, ఇప్పుడు ఈ కేటగిరీ స్టేజ్కి వచ్చాయి, అంటే కొంచెం ఒక మెట్టు ఎక్కినట్టు. ఇప్పుడు ఇది ఏ విభాగంలో ఉందండి?
ఇది ఇప్పుడు మొన్నటి వరకు ఆరుపల్ల విభాగంలో ఉండే, మొన్ననే ఒక టూ మంత్స్ అవుతుంది రాజా కడలు దులిపి.
దీన్ని కొనుగోలు చేసింది కూడా నేను ఓదార్పల్లి అని చెప్పి ఆ ఊర్లో కొనుగోలు చేశా.
ఎంత పడిందండి అప్పుడు?
అప్పుడు మనకి మూడు చిల్లర పడింది రాజా, మూడు లక్షల ఇరవై వేలు పడింది.
మూడు లక్షల ఇరవై వేలు పడింది. అయితే అప్పుడు మీరు మూడు లక్షల ఇరవై వేలు పెట్టి కొన్న తర్వాత ఎద్దు హ్యాపీ అనే మీకు?
నాకు హ్యాపీ రాజా.
ఓకే. సైజ్ ఎంత ఉంటుందండి?
ఇది ఇప్పుడు అరవై చిల్లర ఉంటుంది రాజా, అరవై ఒకటి వచ్చేసింది ఇప్పుడు.
అరవై ఒకటికి వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు మీరు పళ్ళు కలేసిన తర్వాత బేటాలు వేస్తున్నారు నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి.
నెక్స్ట్ ఇయర్
బేటాల్లో దీని మనస్తత్వం ఎలా అనిపించింది?
చాలా ఫస్ట్ ఫస్ట్ కొద్ది తొందర ఉండే, తొందరపాటు ఉండేది, తర్వాత చాలా ఓపిక వచ్చేసింది.
ఓపిక వచ్చింది. ప్రజెంట్ మీరు ఆరు ఎద్దులు ఉన్నాయి మీ దగ్గర, ఇక్కడ నాలుగు ఉన్నాయి, రెండేం బయట ఉన్నాయి, వ్యవసాయంలో ఉన్నాయి.
వ్యవసాయంలో ఉన్నాయి.
ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి వచ్చిన ఏ ఎవరు అయితేనా కానీ కొద్దిగా స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి, మన ప్రతి రైతుకు ఉంటాయి. మీరు అట్లా ఇబ్బంది పడిన క్షణం ఏమైనా ఉందా?
చాలా ఉంది రాజా, చాలా ఉంది. చాలా ఇబ్బంది పడ్డా, నా వర్క్ నేను చేసుకున్నా వచ్చి మళ్ళీ.
కొంచెం ఓపెన్గా మాట్లాడుకుందామా?
ఓకే.
అయితే ఇంచుమించు ఎంతవరకు నష్టపోయి ఉంటారు?
నేను చాలానే నష్టపోయినా, దాదాపు ఒక పదహారు పద్దెనిమిది ఎద్దులు మార్చా రాజా. ఎవరు చెప్తే వాళ్ళు కొన్నా, మనకు తెలియక ఫీల్డ్ కొని తర్వాత ఇంకా వేరే అమ్మేసా.
అమ్మేశారు. పద్దెనిమిది ఎద్దులు కొన్నారు.
పద్దెనిమిది ఎద్దులు పదహారు ఎద్దుల వరకు కొన్నా,
బో, చాలా వరకు బాగానే ఇన్వెస్ట్ చేసి ఉంటారు ఎద్దుల మీద.
ఇన్వెస్ట్ చేసా.
ఈ పద్దెనిమిది ఎద్దులు మీరు కొనుగోలు చేసిన తర్వాత ఇప్పటికీ ఫీల్డ్కి మీద ఒక పట్టు అనేది వచ్చిందా మీకు?
కంపల్సరీ వచ్చింది రాజా, ఇంకా చేస్తా,
ఇంకా చేస్తారు. మీరు ఈ ఎద్దుల్ని కంటిన్యూ చేస్తారా?
కంటిన్యూ చేస్తా, నా ఓపిక ఉన్నన్ని రోజులు చేస్తా.
కంటిన్యూ చేస్తారు. ఈ నారాయణపేటలో నెక్స్ట్ అయినా కానీ ఆ నెక్స్ట్ అయినా సరే ఎడ్ల పందాలు ఇక్కడ ప్రజలు కూడా అలవాటు చేయాలి అని ఏమైనా మీ మనసులో ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ సంవత్సరము బండ పందాలు కూడా పెట్టాదామని చెప్పి మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి పెట్టిద్దామని కూడా ఆలోచన చేస్తున్నా.
ఏ విభాగం పెట్టాలని?
ఇంకా ఫస్ట్లో ఒక ఆరు పళ్ళదు కేటగిరీ పెడదామని ఆలోచన చేస్తున్నా. ఒక మెట్ట ఎక్కాలి కదా రాజా, తర్వాత చూద్దాం.
అవునవును.
ఇంకా
మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చూస్తుంటారు, పలానా ఎద్దు ఇలా తోలుతుంది, పలానా ఎద్దు ఇలా తోలుతుందని. అంటే మా వీడియోస్ కూడా మీరు చూస్తారండి?
చూస్తా చూస్తా మీ వీడియో చూస్తా, అందరూ చూస్తా.
ఓకే.
ఇంకా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళ వీడియోస్ కూడా చూస్తూనే ఉంటా. వాళ్ళ ఇన్స్పిరేషన్ కూడా మనకు కావాలి కదా, మనం మొట్టమొదటిగా వచ్చినాము, వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా ముందుకు వెళ్ళాలి కదా.
అవును. అయితే అండి ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అబ్బా పలానా ఎద్దులు బాగా తోలుతున్నాయి, పలానా కంపెనీ వాళ్ళు ఎద్దులు బాగుంటాయి.
దాదాపు మనకు అందరూ మంచోళ్ళే. మనము మన వరకు మనమైతే ఎక్కువ వాళ్ళతోన ఇంతవరకు అయితే మాట్లాడింది లేదు, చేసింది లేదు. మనము మనసులో మనసులో ఉంది రాజా.
అంటే మనసులో ఉంటుంది కదా, ఇప్పుడు వీడియో చూసిన తర్వాత అయినా కానీ, అంటే వీడియో చూసిన తర్వాత ఆడియన్స్ అడుగుతారు కదా, బా మనసులో మాట ఎవరో చెప్తే బాగుంటుంది కదా అని.
నాకు ఎక్కువ ఇంటర్వ్యూ అంటే డివిఆర్ గారి సార్ది అంటే మంచి ఇంటర్వ్యూ, చాలా వరకు ఆయన ఇంటర్వ్యూ చూస్తూనే ఉంటారు రాజా.
ఓకే.
స్పష్టంగా కానీ మంచిగా కానీ క్లుప్తంగా చెప్తుంటారు, ఇది ఇట్టుంది ఇట్టుంది. కొద్దిగా సార్ వరకు అయితే మనము కొద్దిగా ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. ఆర్కే సార్ కానీ ఇంకా పిఆర్ మెమోరియల్ పుల్గం అంటే ఎప్పుడు పరిచయం లేదు మనకి, మనకి పరిచయం లేకున్నా వాళ్ళు మనస్తత్వాలు మంచివి అని చెప్పి చాలామంది చెప్తారు ఈ ముగ్గురు
పిఆర్ పులగం త్రిశక్తి గారు, సందీప్ రెడ్డి గారు. ఓకే.
అట్లా.
మీరు ఈ ఫీల్డ్లో ఎదగాలంటే మనకి ముఖ్యంగా ఉండాల్సింది ఓర్పు, సహనం.
అవసరం
ఈ అనేది మీకు బాగా, నాకు ఈ రెండు రోజులు మీ దగ్గర ఉన్నాను కాబట్టి నాకు అర్థమైందండి. ఈ ఎద్దులతోటి మీరుండే విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే ఇప్పుడు నాలుగు ఎద్దులు ఉన్నాయి. ఈ సంవత్సరం ఎన్ని ఎద్దులు కేటగిరీ బయటికి తీస్తారు మీరు?
రెండు జతలు తీస్తా రాజా నేను, రెండు జతలు కేటగిరీ విభాగం తీస్తా.
రెండు జతలు తీస్తారు
సంక్రాంతి మూమెంట్లోనే దింపాలని అనుకుంటున్నా.
సంక్రాంతికి.
సంక్రాంతి మూమెంట్లోనే రెండు జతలు దింపాలని అనుకుంటున్నా.
ఇప్పుడు మూడు ఎద్దులు ఉన్నాయి, ఇంకొకటి ఏమన్నా మీరు కొనుగోలు చేస్తారా?
కొన కొనుగోలు చేయాలనే తిరుగుతున్నా, దాదాపు టూ మంత్స్ అవుతుంది. మనకి అనేది మనస్తత్వంకి మన దానికి మన రేటుకి మనదికి అనువుగా దొరకడం లేదు కొద్దిగా. దాన్ని బట్టి చూసి కొంతమంది ఆలోచన చేస్తున్నా.
ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా మీకు ఫోన్ చేసి ఇక్కడ ఎద్దుందని ఎవరైనా చెప్తే తీసుకుంటారా?
తీసుకుంటా రాజా, తీసుకుంటా.
తీసుకుంటారా?
మనకు కూడా నచ్చాలి కదా రాజా, మనకు నచ్చి మనకు తోలి మనకి ఈ విధంగా ఈ ఈ ఫీల్డ్లో చాలా నష్టపోయినా నేను.
అవునులే. అందుకే ఆచితూచి అడుగు వేస్తా.
ఆచితూచి అడిగేసి తీసుకోవాలని అనుకుంటున్నా.
ఇప్పుడు మీకు పక్కన మీ పగ్గాల సారథి, మీ డ్రైవర్ రథ సారథి ఉన్నాడు. భాష గురించి ఒక మాట ఏమని చెప్తారా? మీతో స్నేహం
బా భాష గురించి ఒక ఒక అన్నదమ్ముల్లాగా ఉంటాడు, ఓపిక ఉంటాడు. ఇంకొక విషయం ఏమన్నా అంటే కూడా కచరించుకోడు. ఇంకా కొద్ది పరంగా నాకైతే ఎద్దులు సెట్ అయినాయంటే భాష వచ్చినప్పటి నుంచి మంచి సెట్ అయినాయి నాకు ఎద్దులు.
ఎద్దులు.
ఇంకా ఇంత మునుపు డ్రైవర్లు చేసిండ్రో ఏమో కానీ నా వరకైతే భాష వచ్చినప్పటి నుంచి కొద్దిగా వాళ్ళ టీం వచ్చినప్పటి నుంచి గడియారం మదిలేటి కానీ, మా చింతలపేట మదిలేటి కానీ, రమణారెడ్డి గారు కానీ, ఇంకా మంజు కానీ అక్కడ నుంచి నా గురించి వచ్చి చాలా ప్రేమగా ఓపికతో ఒక రోజు ఉండి మా ఫామ్ హౌస్లో ఉండి మంచిగా చాలా ఓపికతో మంచిగా చేసి ఎద్దులను మాత్రం మంచిగా సెట్ చేశారు.
నేనేమంటా అంటే అండి, ఈ వీడియోలో ఎండింగ్లో వీళ్ళ టీంని మీకు పరిచయం చేస్తానండి. పరిచయం చేద్దాం ఒక్కొక్కరిగా. అయితే అండి, ఇప్పుడు దాని మనస్తత్వం చెప్పారు, మీరు డ్రైవర్ మనస్తత్వం ఫీల్డ్ని తీసుకు చెప్పారు అతని గురించి కూడా. ఇప్పుడు ఈ ఎద్దు గురించి చెప్పండి.
రాజా. ఈ ఎద్దు ఎప్పుడన్నా కానీ చాలా ఓపిక, చాలా లోడ్ ఎద్దు రాజా. ఇది చాలా లోడు, ఎప్పుడన్నా ఆరు పనుల్లో మొత్తం తోలిందంటే ఇదే మనకి ఒక ఒక పేరు గుర్తింపు. ఆరు పనుల్లో మనకి ఆడేడ ప్లేస్లు మంచి ప్లేస్లే సాధించింది ఈ ఎద్దు నుంచే.
ఓకే, ఈ ఎద్దు నుంచే మీ ప్రస్థానం విజయాలతో మొదలైంది మాత్రం ఈ ఎద్దుతోటే.
ఈ ఎద్దుతోనే.
పేరు వీటికి ఏమన్నా పెట్టారా?
లేదు రాజా, మంచి దినం చూసి నేను కూడా కొద్దిగా హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తా. కొద్దిగా అయ్యగారు మాకు అయ్యగారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఒక రోజు మంచి దినం చూసి నామకరణ చేసిన రోజు కంపల్సరీ మీకు ఇన్వైట్ చేపిస్తా.
ఫ్రెండ్స్ చూశారు కదండి, జ బాషా గారండి, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, యువ పశుపోషకులండి. ఇలాంటి వారిని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంది ఈ ఈ జిల్లా నుంచి బయటికి రావచ్చని నా చిన్న అభిప్రాయంతో ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా రెండు గిత్తలు ఉన్నాయండి, వాటి గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాము. ఒకసారి రండండి ఈ ఎద్దుగాడికి కూడా. మీ షెడ్డులో అన్ని గిత్తల కంటే ఈ గిత్త హెవీ బాడీ స్ట్రక్చర్ గలది. ఈ హెవీ బాడీ స్ట్రక్చర్ గలది. మీరు ఎక్కడ కొనుగోలు చేశారు ఈ గిత్తని? ఏ విభాగంలో కొనుగోలు చేశారు? ఎంత కొనుగోలు చేశారు?
ఇది గద్వాల్ ఏరియాలో కొన్నా రాజా. ఇది కొద్ది ఈ ఎద్దు అనేది ఈ గిత్త మనకి చాలా ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడింది ఫస్ట్లో. మనకు చాలా అప్పుడు ఎద్దుల ఫీల్డ్ లేనప్పుడు కొద్దిగా ఇబ్బంది పెట్టారు మనకు తెలియనప్పుడు. దీని వరకు ఒక దాదాపు ఒక నాలుగైదు నెలలు ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడి అంత ట్రీట్మెంట్ చేయించి చా ఇప్పుడు ఈ టూ మంత్స్ అవుతుంది కోలుకొని.
ఓకే, అయితే అండి ఇప్పుడు ఏ విభాగంలో ఉంది ఇది?
ఇది కేటగిరీ విభాగంలో దిగే మూమెంట్లో ఉంది రాజా. సంక్రాంతికి దింపుతా, కేటగిరీ అయితే దింపుతా.
అది ఈ సంవత్సరం కేటగిరీ అయితే తీస్తారు. ఏ ఏ పక్క అండి ఇది?
ఇది రైట్ సైడ్ రాజా, రెండు పక్కలు వస్తుంది కానీ రైట్ సైడ్ లో లోడ్గా మంచిగా ఓపికతోనే వచ్చేస్తుంది.
రైట్ సైడ్. అవునండి ఫ్రెండ్స్, ఈ జతని బేటా వీడియో కూడా నేను తీసానండి. బేటా వీడియో మీకు పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే అండి వీటి సైజ్ ఎంత ఉంటుందండి ఇది?
ఇది అరవై నాలుగు సైజు ఉంటుంది రాజా, అరవై నాలుగు సైజు ఉంటుంది.
అరవై నాలుగు ఉంటుంది. ఓకే, బండను తీసుకునే విధానం ఎలా ఉంటుందండి ఇది?
బండను తీసుకునే విధానము కొద్దిగా నిదానం తీసుకుంటుంది, ఇంకా నడకనే జంగుపెచ్చు.
జంగపెచ్చు. ఓకే, ఇప్పుడు ఈ ఫీల్డ్లో పళ్ళటచ్చి నుంచి సీనియర్ వరకు విభాగాలు ఉంటాయి.
అవు ఐడియా వచ్చింది
మీకు ఐడియా వచ్చింది కదండి. మీకు పర్టికులర్గా ఈ ఎన్ని విభాగాలు ఏ విభాగం అంటే బాగా ఇష్టం?
నాకైతే. ఇప్పుడు చూసిన వరకు అయితే సీనియర్ విభాగమే బాగా నచ్చింది.
సీనియర్ విభాగం. ఇది సీనియర్ విభాగం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, ఎంతో ప్రయాసపడాలి సీనియర్ విభాగంలో మంచి ప్లేసుల్లో ఉండాలంటే ఎద్దులు.
అవునండి అవునండి.
ఇప్పుడు మీరు ఈ జతలో ఏదైనా సరే ఒక జత పై స్టేజ్కి వెళ్ళిన దాకా పెంచుతారా?
చూడాలనుకుంటున్నారా?
ఎద్దు మనకి రేజ్ అయ్యి మనం మంచిగా వర్క్ చేసిందంటే పై స్టేజ్ వరకు పెట్టుకుంటారు రాజా. మనము పై స్టేజ్కి పెంచుకోవాలని చెప్పి టూ ఇయర్స్ నుంచి దీనిలో పోరాడుతున్నా, <laughs> పై స్టేజ్కి పెట్టుకోవాలనే.
ఓకే,
ఇప్పుడు మనం ఏదో ఒక మెట్టు ఎక్కినాము, చాలా ఉన్నాయి మెట్లు, అవన్నీ ఎదగాలి కదా. ఇప్పుడు దాని గురించి మనము మనకైతే సీనియర్ విభాగం మంచిగా కొద్దిగా ఎద్దు తోలకం కానీ విధానం కానీ మంచిగా మనకి పర్ఫార్మెన్స్ కానీ మంచిగా సీనియర్ విభాగమే మంచిగా అనిపిస్తుంది.
సీనియర్ విభాగం.
ఈ ఆరు పళ్ళు ఏడు పళ్ళు అన్నీ కొద్దిగా ఇబ్బందితో కూడుకున్న వ్యవహారమే.
ఓకే, వీటికి దానాలు, ఆరోగ్య విషయం, మెడిసిన్స్ విషయం మీకు అన్నీ తెలిసాయండి?
నాకు ఆల్రెడీ మెడికల్లో నేను మెడికల్ మనకు మెడికల్ ఉంది రాజా, మెడికల్ ఏజెన్సీ ఉంది, మెడికల్ ఉంది. ట్రీట్మెంట్ పరంగా ఏ డాక్టర్ని నేను సలహా తీసుకోను, దాన పరంగా ఎవరిని సలహా తీసుకోను. మన పరంగా ట్రీట్మెంట్లో ప్రతిదీ నేనే నా సొంతంగానే వాడేస్తాను.
ఇలా జరిగినప్పుడు ఎప్పుడైనా రాంగ్ స్టెప్ వేసారా ఈ మెడిసిన్స్ విషయంలో కానీ దానాల విషయంలో కానీ?
ఏం ఎలాంటి రాంగ్ స్టెప్ లేదు ఇంతవరకు అయితే నాకు జరగలేదు. ఇంకా ఏమో ఫ్యూచర్
ఎందుకంటే అండి ఈ మాట అడగాలని అడుగుతున్నాను, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా అందుకొరకండి.
లేదు లేదు. ఇంకా నేనే చెప్తా రాజా, చాలామంది నాకు ఎద్దులో ఫోన్ చేస్తారు, కొంతమంది ఈ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొద్దిగా కొత్తగా ఒక ఐదారు మంది పెంచుతున్నారు నన్ను చూసి, అన్న ఏ ఈ మందులు ఏం వాడాలి ఏం వాడాలంటే ప్రతిదానికి దీనికి ఇది వాడు దీనికి ఇది వాడని నేనే చెప్తా, నేనే రాసిస్తా.
స్వయాన ఎద్దులు మీకు ఎద్దులు ఉన్నాయి, ఇంకా ఫీల్డ్లోకి వెళ్ళాల, ఈ దిగుతారు రేపు జనవరికి. మామూలుగా వ్యక్తిగతంగా పలానా సెంటర్ పందెం వెళ్ళి చూడాలని ఎప్పుడైనా ఆశ కలుగుద్దా?
వెళ్తా కదా రాజా, నేను ప్రతి దానికి వెళ్తా నేను, కానీ ఎవరిని కలవను నేను, కొంచెం చూస్తుంటా అబ్జర్వేషన్ అంతే.
ఓకే
ప్రతి పందెంలో వెళ్తా, ఎవరిని కలవనట కామోజుగా వచ్చేస్తుంటా అంతే.
ఓకే.
ప్రతి పందెం అంటే నాకు అందుబాటులో ఉన్న పందాలు వెళ్తా, అందుబాటులో లేని పందాలు అయితే వెళ్ళను. నాకు అందుబాటులో ఏవి ఉన్నాయో సీనియర్ కానీ కేటగిరీ కానీ సబ్ జూనియర్ కానీ వెళ్తా
అంటే పందాలు డైరెక్ట్గా చూసే విధానంలో ఏదన్నా గిత్త నచ్చినప్పుడు కొనుగోలు చేయాలనిపిస్తుంది అప్పుడు?
అనిపిస్తుంది. కానీ మనం దాన్ని కొనుగోలు చేసి దాని జతకు మళ్ళీ తేవాలి కదా రాజా. ఇప్పుడు మనం ఈ మెట్టు ఎక్కాము, ఆ మెట్టు నుంచి ఇది మనకు సెట్ అయింది అనుకో, దీంతో దీంతో పాటు అది కొన కొనాలనిపిస్తుంది.
అదేలేండి. భాషా గారు ఒకసారి నాలుగో గిత్తను పరిచయం చేసుకుందాం ఒకసారి ఒకసారి రండి. ఇప్పుడు ఈ గిత్త బాడీ స్ట్రక్చర్కి వచ్చేసరికి అందంలో కానీ నడకలో కానీ భుజంలో కానీ నేను చూసిన విధానంలో చాలా చక్కగా ఉంది ఎద్దు.
అవును రాజా,
నేను చూసిన విధానంలో అయితే చాలా చక్కగా ఉంది. దీని గురించి మీ మాటల్లో మీరు ఎక్కడ కొనుగోలు చేశారు, ఎంత కొనుగోలు చేశారు?
ఇది గద్వాల్ ఏరియాలోనే మేడికొండలో కొన్నా.
మేడికొండలో కొన్న దీని జత పది పది లక్షల చిల్లర పెట్టి కొనింటి జత ఆరు పళ్ళుల్లో. పది లక్షల చిల్లర పెడితే ఒకటి పనికి రాలే రాజా, ఇంకా వేరే అమ్మేసా. ఇది ఒక్కటి కొద్దిగా మనకు నచ్చింది ఉంచేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఈ జతని మాత్రము ఈ జనవరిలో విడవాలి వదలాలి అని అనుకున్నా కేటగిరీ విభాగంలో.
ఓకే అయితే అండి ఇప్పుడు ఎంత ఉంది సైజు? ఇది
ఇది అరవై నాలుగు చిల్లర ఉంది రాజా.
అరవై నాలుగు ఉంది. పర్టికులర్గా ఈ సైజులే మనం పెంచాలి అని, ఇప్పుడు ఆ గిత్త అరవై నాలుగు ఉంది, ఈ గిత్త అరవై నాలుగు ఉంది, పర్టికులర్గా ఈ అరవై నాలుగు సైజులే మనం పెంచాలని ఏమైనా ఉందా, ఆలోచన ఉందా? అట్లా
అటు అనేది ఏం లేదు రాజా, కానీ మనకైతే ఏదన్నా కానీ ఇప్పుడు నాకున్న అనుభవం ప్రకారం చెప్తున్నా టూ ఇయర్స్లో ఇప్పుడు సైజులు తక్కువ ఉన్న ఎద్దులోకి జంగు మన నడక పడడం లేదు రాజా. సైజులు ఉన్న ఎద్దుకే నేను నడక పడుతుంది, అందుకోసం సైజు ఉన్న ఎద్దే కొనాలని ఆలోచన చేస్తున్నా నేను, నా నా చిన్న అభిప్రాయంగా.
మీ అభిప్రాయం? ఓకే, ఎవరిని కించపరచాలని కాదండి.
లేదు లేదు
ఏంటంటే అండి, అరవై అంగుళాలు ఉన్న ఎద్దుకి అరవై నాలుగు అంగుళాలు ఉన్న ఎద్దుకి కొద్దిగా జంగల్ తేడా అనేది మీరు అంటున్నారు.
అంటున్నా
ఓకే, అయితే అండి ఈ నాలుగు గిత్తల్లో ఇప్పుడు ఏ గిత్తని ఏ గిత్తని మీరు సెట్ చేయాలనుకుంటున్నారు? ఈ జ ఈ గిత్తనను దేన్ని సెట్ చేయాలి?
రాజా. దీనికి యాక్చువల్ అంటే దీని నడకకు దాని నడకకు సెట్ కావడం లేదు రాజా.
ఓకే,
ఇది బండని ఎత్తే విధానం స్పీడ్ ఉంటుంది, ఇది అది స్లో ఉంటుంది. దాని నడకకు దాని నడకకు సెట్ కావడం లేదు. లేకపోతే రెండు మంచి సైజు ఎద్దులే, రెండు సైజు గిత్తలే, కానీ నడకలు ఇది కాక కొద్దిగా ఆలోచన చేస్తున్నా, దా దాని నడకకే కొందామని చెప్పి ఆలోచన చేస్తున్నా. ఇది స్పీడ్ తీసుకుందాం అంటుంటుంది, అది స్లో ఎత్తుకుంటుంది బండని.
ఈ ఎద్దు మీరు బేటాలు చూస్తున్నారు, బేటాలు చూసిన విధానంలో ముందెద్దా వెనకెద్దా?
ఇది ముందెత్తు.
ముందెద్దు. ఓపెన్గా మాట్లాడారు. అయితే ఇదైతే ముందెద్దండి. దీనికి ఆపిచ్చే ఎద్దు అయితే వీళ్ళకి కావాలి. అయితే ఈ వీడియో చూసిన తర్వాత ఎక్కడైనా నచ్చితే వీళ్ళు వీరైతే కొనుగోలు చేస్తారు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, వీరి దగ్గర నాలుగు ఎద్దులు ఉన్నాయి. చిన్న పరిచయ కార్యక్రమం చేసుకున్నాము. ఇంకొకటి ఉందండి మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం. వీరు ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఒక జెర్సీ ఆవులు అయితే ఉన్నాయండి. వాటితో చిన్న పరిచయ కార్యక్రమం చేద్దాం, చూడండి. ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదండి, ఇదిగో వారు ఎంతో ఇష్టంగా కొనుక్కున్నటువంటి జెర్సీ ఆవు అండి. బాషా గారు, ఈ ఆవును మీరు ఎక్కడ కొనుగోలు చేశారు?
ఈ ఆవు ఓ రోజు వే చాలా వీక్ ఉండే రాజా ఇది. నేను హైదరాబాద్ పోయేస్తుంటే కార్లో మా ఊరు పక్కలదే ఇది, వేరేళ్ళకి అమ్ముడు పోకుంటే నేను చా వీక్ ఉందని చెప్పి వేరే కొద్ది కటింగ్ పరంగా వెళ్ళిపోతుండే. దాన్ని ఇంకా మనం ఆపేసి మనకు ఆవులు గే గేదెలు అవంటే కోళ్ళు కుక్కలు ఇంకా అవన్నీ చిన్నప్పటి నుంచి బాగా లైక్.
ఇంకా దీన్ని కొన్నా రాజా.
ఎంత కొనుగోలు చేశారండి?
నేను అప్పుడు ఆయన చెప్పడమే ముప్పై ఆరు వేలు చెప్పాడు, ముప్పై ఆరు వేలు ఇచ్చి తీసుకున్నా.
ముప్పై ఆరు వేలు ఇచ్చి, రేటేం మాట్లాడకుండా. ఇప్పుడు ఆవు మీ దగ్గరకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
టూ ఇయర్స్ అయింది రాజా.
టూ ఇయర్స్ అయింది. పాలు ఇస్తుందండి?
పాలు పూటకు పది లీటర్లు ఇస్తుంది రాజా, మళ్ళీ బిడ్డకి ఇయ్యంగా ఇస్తుంది.
అదే దూడకి ఇవ్వంగా పది లీటర్లు ఉదయం, సాయంత్రం పది లీటర్లు, సాయంత్రం ఎనిమిది ఇస్తుంది.
సాయంత్రం ఎనిమిది ఇస్తుంది రాజా.
ఈ పాలను మీరు ఏం చేస్తున్నారు?
మంచి మనము మన సంస్థ పెద్దది, కుక్కలు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, ఇంకా వేరే ఆవులు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
ఇంక అన్నీ అమ్మడం అనేది ఏది లేదు. ఇంకా ఎద్దులు కోళ్ళు ఈట ఇంకా పబ్లిక్ వస్తూనే ఉంటారు. నా కోళ్ళ ఫారం షెడ్లు ఉన్నాయి, ఇంకా వస్తుంటే ఇంకా టీ చేసి ఇస్తుంటారు. ఇంకా అవే ఇంకా దీనిలోకే వాడేస్తుంటారు ఇంటి అవసరాలకు.
అయితే ఇప్పుడున్న ఈ ఆవు బార్ పొడుగు విషయంలో కానీ, ముందు గది విషయంలో కానీ, పాలు ఇవ్వటంలో కానీ నేను చూశాను ఉదయం తీస్తుంటే చాలా చక్కగా ఉంది.
అవు
నేను దాన్ని బట్టి అనుకున్నాను మీరు ఎంతో ఇష్టంగా అది అక్కడ బయటికి వెళ్తుంటే దాన్ని మీరు ఎట వెనక్కి రిటర్న్ తీసుకొచ్చు
రాజా, నేను నా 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 బెడ్రూమ్ పక్కల కట్టేసుకుంటా రాజా దీన్ని దగ్గరనే.
దీన్ని.
దీని ముఖం చూసే నేను ఫస్ట్ దీని దీని దగ్గర పోయే గీతల దగ్గరికి వెళ్తా.
ఓకే. ఇది వచ్చిన వేళ విశేషంగా ఎలా ఉందండి?
చాలా బాగుంది నాకు వచ్చిన టైం కానీ ఏది కానీ.
ఓకే
దూడ అనుకోకుండా ఆరోగ్యం చెడిపోయి చనిపోతే కూడా మనకు కంటిన్యూ పాలు ఇస్తుంది రాజా. దీని మనస్తత్వం అది.
ఓకే. అయితే ఇప్పుడు మిగతా వాటిని చూద్దామండి.
చూద్దాం, ఇబ్బంది ఏముంది.
ఓకే, ఒకసారి రండి. ఇది మీరు ఎక్కడ తెచ్చారండి?
ఇది కొద్దిగా వేరే నుంచి తెచ్చా రాజా. ఇది ఇంకా కొద్దిగా మా దోస్త్ దగ్గర తెచ్చా. కొద్దిగా ఆయన ఆయన కొద్ది ఇబ్బంది అవుతుందంటే వేరే వాళ్ళకి అమ్మితే కొద్దిగా ఇబ్బంది అయ్యి వేరే వెళ్ళిపోతుంది అని చెప్పి తీసుకున్నా.
ఓకే. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుందండి పూటకి?
ఇది ఆరు ఇస్తుంది రాజా, పూటకి ఆరు ఇస్తుంది.
పూటకు ఆరు ఇస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఆవులు, ఎద్దులు, మిగతా కోళ్ళు కూడా ఉన్నాయండి. కొంచెం అవి అక్కడ ఉన్నాయి, దూరంగా ఉన్నాయి, చూపించాది కాదు. వీటితోటి ఫుల్ హ్యాపీ అనండి.
నాకు ఎంత సంపాదించినా ముఖ్యం కాదు రాజా, వాస్తవంగా అంటే నేను దీనితోనే హ్యాపీ ఉన్నా.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ పొలం అంతా మీదేనండి?
ఇది మొత్తము థర్టీ ఎకర్స్ ఉంటుంది రాజా, ఇది నాదే. ఇది
పొలం ఏమైనా వేస్తారండి మీరు?
పొలం ఇప్పుడు మొన్న వరకు కాటన్ పెట్టింటిమి, కింద వరి పెట్టింటిమి. ఇది అయిపోయింది, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం వేరుశనగ వేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాం. వేరుశనగ అయిపోయినాక తోట పెడదామని చెప్పి ప్లాన్లో ఉన్నారు.
ఓకే అండి, ఒకసారి మీ టీంను పరిచయం చేసుకుందామా ఒకసారి?
ఓకే రాజా.
విన్నారు కదండి, వీడియో మొత్తం చూశారు కదా. ఒకసారి వారి టీం సభ్యులను కూడా మనం పరిచయం చేసుకుందాము. భాషా గారు, పర్టికులర్గా ఈ కుక్క పిల్ల ఉంది కదా, ఈ జాతి కుక్కల్ని ఏమంటారు?
ఇది ముదాల్ హోడ్ అని చెప్పి పంజాబ్ బ్రీడ్లో క్రాస్.
రాజా. ఇది
ఓకే, అయితే మీరు ఎక్కడ కొనుగోలు చేశారు దీన్ని?
ఇది కర్ణాటక అని చెప్పి దేవదుర్గలో మా ఫ్రెండ్ దగ్గర తెచ్చా. కొనుగోలు చేసింది ఏం లేదు, ఆయన దగ్గర దాదాపు ఇరవై కుక్కలు ఉంటాయి. మా ఫ్రెండ్ మన నాకు రెండు పంపించాడు నా ఫామ్ చూసి.
ఓకే, మీ టీం సభ్యుల్ని పేరు ఒక్కొక్కటి ఒక్కసారి పరిచయం చేయండి ఒకసారి.
భాష గారు అని చెప్పి మనకి తోలనికే పగ్గాల డ్రైవర్గా వచ్చేస్తున్నాడు.
ఓకే, మనోజ్.
మనోజ్ ముందల మనకి గొలుసేనికి వచ్చేస్తున్నాడు.
ఓకే,
సైడ్గా రమణారెడ్డి అని చెప్పి ఇంకా సైడ్ డ్రైవర్గా వస్తున్నాడు. మాది చింతలపేట మదిలేటి అని చెప్పి సైడ్ డ్రైవర్గా వస్తున్నాడు. అన్నని ఈ మధ్యనే కొద్దిగా మనకు మంచి పరిచయం ఏర్పడింది, బాగా స్నేహంగా ఉన్నాడు. ఈ టూ మంత్స్ దగ్గర వచ్చింది మనకు. రా అంటే అన్న రా అంటే నా మాట కాదని లేక వచ్చేసాడు నాకు తొలనికి.
పర్టికులర్గా మీ దగ్గర ఉన్న ఒక వర్కరు, అంటే వర్కర్ అని కాదు, మీ స్నేహితుడు ఆ బాబు, తనని మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడు?
నా దగ్గర నుంచి ఆనంద్ రెడ్డి అని చెప్పి ఒక టూ ఇయర్స్ అయింది రాజా.
ఓకే
ఆ బాబు ఆ బాబు అశోక్ అని చెప్పి వన్ ఇయర్ అయింది. నా దగ్గర మమేకంగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసిగా ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదండి, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, మక్తల్ మండలం, జకిలేరు గ్రామం అండి. యువ ఒంగోలు జాతి పశు పోషకులు బాషా గారు వారి చిన్న అభిప్రాయం, వారి మనసులో మాటలు అయితే మనం పూర్తిగా తెలుసుకున్నామండి. చూశారు కదండి, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you అండి బాషా గారు.
ఓకే.